ఆయిల్ వేసుకున్నానండి. కొంచెం జీలకర్ర వేస్తున్నానండి. జీలకర్ర పొడి కూడా పట్టుకున్నాను నేను. మెంతులు వేసుకున్నానండి. కొన్ని ఫ్రెష్గా బొచ్చ చేపలు తెచ్చుకున్నానండి, లైవ్ ఫిష్ అన్నమాట. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. వీటిని బాగా వేపుకోవాలి. పసుపు వేస్తున్నానండి. నాన్ వెజ్కి ఎప్పుడైనా కొంచెం పసుపు ఎక్కువ వేసుకోవాలి, బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. నేను కిలో చేపలు చేస్తున్నాను అనమాట. చేప ముక్కలు వేస్తున్నానండి. వీటిని ఇప్పుడు శుభ్రంగా కలుపుకుంటాను. వేసిన వెంటనే ఒక్కసారి అయితే కలుపుకోవచ్చండి, కానీ తర్వాత కలుపుకోకూడదు, ముక్కలు చెదిరిపోతాయి కాబట్టి ఇప్పుడు మాత్రం ఇట్లా కలుపుకుంటున్నాను నేను. తర్వాత కలవడానికి వీలుగా ఉండదన్నమాట. ఇంకా కలుపుకోవడం అస్సలు కుదరదండి, ఇప్పుడే కలుపుకోవాలి ఏదైనా కలుపుకుంటే. కొంచెం నూనెలో మగ్గిద్దామండి. ఒకసారి మూత తీసి చూసుకొని ముక్కల్ని ఒకసారి అలా ఇలా ఎగరవేద్దామండి. జాగ్రత్తగా నూనె పడకుండా ఇట్లా. ఓకే అండి, చూసారు ఎంత బాగా వేగుతుందో. ఇప్పుడు దీంట్లో కారం వేసేసుకుందాం.
కారం తింటారు మంది అది.
పర్వాలేదు, సరిపోద్ది. ఇంకెందుకు తీయగుంటుందంట మావాని ఇంకొంచెం ఏమంటుంది.
మరి పులుపు పోసినప్పుడు కారం కొంచెం ఉండాలి.
మా వీళ్ళ ప్రకారం వేస్తాను. ఎందుకు అసలు నా ప్రకారం నేను వేస్తే బాగా చేస్తా. చాలా ఇంకా పక్క నుండి వాళ్ళకి ఎంత కారం వేయాలో చెప్తా ఉన్నారు.
ఉప్పు అడగలేదు మమ్మల్ని.
ఉప్పు
ఉప్పు మనల్ని అడగరులే.
అడగకూడదు కూడా. జరుగు. చింతపులుసు అండి. అమ్మ పుల్లగా ఉండేటట్టుంది, చాలా చింతపండు ఇచ్చింది మా సొంత.
నేను కొనుక్కొచ్చిన చింతపండు ఇచ్చాను, నాకు తెలియదు అది పుల్లాడతా తీయడం.
పుల్లడిదే.
కొన్ని వాటర్ ఇవ్వు.
వస్తే తెలుసు.
కొన్ని కొన్ని చాలు.
పులుసు రావద్దా?
చిక్కగుంటేనే బాగుంటుంది. నీళ్ళ నీళ్ళగుంటే మళ్ళీ బాగుండదు అంటారు, పులుసు కావాలంటారు.
అంటే ముక్కు మునియాలి.
అది ఎట్లా సాధ్యం ఇది చెప్పండి అసలు, నాకు అర్థం కాదు.
మీరు వంట చేస్తే సాధ్యం.
నాకే సాధ్యమైతే ఎవరికి సాధ్యం?
కొంచెం ఎక్కువ
జరుగుతుంది.
కలుపుకుందాం.
ఇది వచ్చేసి జీలకర్ర, మెంతులు, ధనియాలు వేయించేసి వెల్లిపాయలు వేసి పొడి పట్టుకున్నామండి. ఈ పౌడర్ వేస్తాను, చాలా బాగుంటుంది పౌడర్ వేస్తే కూర. మీరు ఇంకొంచెం కావాలనుకుంటే రెగ్యులర్ మసాలా అండి, ధనియాల పొడి. ఇది ఒక స్పూన్ వేస్తాం. ఇది కూడా ధనియాలు, లవంగాలు, యాలకులు వేసి పట్టిందనమాట.
అవన్నీ ఏమి ఎక్కువ తక్కువ.
ఒకటి అట్లా స్మెల్ కోసం.
ఇప్పుడు మళ్ళీ కలుపుకోవాలి.
మీరు గ్రీన్ చికెన్
చూడటానికి బాగా అనిపిస్తే వెంటనే కూర టేస్ట్ అర్థమైపోయిందండి. లుక్ చూడండి ఎంత బాగుందో.
కాదు,
మీరు గ్రీన్ చికెన్ చేయట్లేదు అసలు. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు వేసి మిక్సీ పట్టి చేస్తారు కదా.
ఇంతకు ముందు నువ్వు చేసేదాన్ని బాగా.
అవునవును, గ్రీన్ చికెన్ ఒకప్పుడు బాగా తినేవాళ్ళం గ్రీన్ చికెన్.
ఒక అతను పెట్టినగా మెయిల్ చైల్డ్ ఆర్టిస్ట్ కోసం ఇంకా ట్రై చేశారు కదా, ఎంతవరకు వచ్చిందంట. ఇద్దరు చైల్డ్ ఆర్టిస్టులు అయిపోయారు.
దారుణంగా ఉందని చెప్తున్నా.
అసలు గుమ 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 గుమలా ఆడిపోతుందండి. చూసారా పులుసు చిక్కగా ఎంత బాగుందో.
ఊదండి.
స్టవ్ ఆఫ్ చేసేసుకుంటా. సో చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. నూనె ఎంత కూడా మంచిగా పైకి పేరుకొని చాలా బాగా వచ్చిందనమాట. అసలు ఎంత మంచి సువాసన, ఇల్లంతా కూడా గుమగుమలాడిస్తుంది అనమాట.
చేపలు కదులుతున్నాయి.
సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. Thank you.